Hi hello Hyderabad riders, చూడండి 17వ తారీఖుది మనం రైడింగ్ చూపిస్తున్నాయి. ఇగో 9 రైడ్లు దేంట్లో అయితే ఏందో మొత్తం చూపిస్తాను నేను. ఊబరు, ఓలా, ర్యాపిడో మూడు చేసిన మనం. ఇగో ఊబర్ ఇది, ర్యాపిడో ఇది, ఓలా ఇది, మూడిట్లో కూడా చేసినాం రాత్రి 4, నిన్న సాయంత్రం 4:30 నుంచి పొద్దున్న 4:30 వరకు 12 గంటలు. 12 గంటలకి మనకి ఎక్కడెక్కడ అయిందని షార్ట్లలో చూసారు కదా, ఎటు ఎటు తిరిగిందో మొత్తం. మొన్నేమో ఈస్ట్ దిక్కు పోయినా, ఎటు ఇటు మన చెర్లపల్లి, చెంగిచెర్ల, హయత్ నగరు, దమ్మాయిగూడ ఈస్ట్. నిన్న మొత్తం వెస్ట్ తెలుసుకంటే ట్యాంక్ బండికి ఈస్ట్ వెస్ట్ చెప్తున్నాను నేను. ఇటైతే మొత్తం అజీజ్ నగరు, మొయినాబాదు, కూకట్పల్లి, మెహదీపట్నం ఇవన్నీ నిన్న ఇటు సైడే బాగా తిరిగిన. ఇది మన బండ్లగూడ జాగిరు. ఓకే, ఎంతైనా చూపిస్తా చూడండి. మొత్తం మీద మనకి ఇదేమో ఓలాలో ఏందో మొత్తం అప్డేట్ చేసిండు, ఎంతెంత అర్థమవుతలేదు. ఇది ఈ రెండు నిన్నటి 92 112 ప్లస్ మళ్ళీ ఇగో ఈ రెండు 6 గంటలకు వచ్చినాక సాయంత్రం, అదే 4:30కు వచ్చినాక 4:30 తర్వాత ఒకటి 6 గంటలకు పడ్డది. ఈ రెండు 4 మనకి ఓలాలో అయినాయి. 65 రూపాయలు ఏదో మైనస్ పెట్టిండు మనోడు. చూపిస్తా టోటల్ కూడా చెప్తా మీకు నేను. తర్వాత ర్యాపిడోలో వచ్చేసి ఒకటి అయింది. దా ర్యాపిడో అంకల్, ర్యాపిడోలో ఇదేదో చూపిస్తలేదు. ఓకే, ఇగో నిన్న ఒకటే అయింది. ఇదే మనకి ఏదికి జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్ నుంచి మనకి అదే కుతుబుల్లాపూర్ కూడా పోయినాం కదా, కూకట్పల్లి, కూకట్పల్లి నుంచి కుతుబుల్లాపూర్, కుతుబుల్లాపూర్ నుంచి జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్ నుంచి ఇది ఏడికిది మొయినాబాదు. ఏదో గ్రౌండ్ ఉందాడ పెద్ద. రాత్రి ఎన్ని గంటలకు పోతే టైం చూపిస్తున్నా ఇంట్లో 9 గంటలకు పోతే ఆడ 10:30 ఏమైంది. ఆడికి పోయే వరకు 47 మినిట్స్, 10:30 అయింది. ఆడ మొత్తం చీకటి అంతా పెట్టిన దాని షార్ట్లు చూడొచ్చు మీరు ఎట్లెట్లు ఉన్నాయో, ఎంత ఉందో మొత్తం జంగలు బయట మొత్తం. వర్షం కూడా వచ్చింది నా, గాలి దుమాలము పెద్ద అంతే. అన్ని గురించి షార్ట్లు పెట్టినా ఇంట్లో పెడితే మళ్ళీ వీడియో ఎక్కువైపోతుంది కదా. ఎంత ఇది 237 ఎడిపోయింది ఇది, మళ్ళీ చూపిస్తా. ఇక 237 రూపీస్ ఇది. ఓకే, వీటన్ని టోటల్ మళ్ళీ చెప్తాను నేను. తర్వాత వచ్చి ఇది ఊబర్లో వచ్చి ఇక మనకి 9 రైడ్లు 841 రూపాయి. దీంట్లో 9 రైడ్లు ఉన్నాయి కానీ ఉండి దీని టైమింగ్ వచ్చి మనకి ఎంత చూపిస్తుంది, 10 గంటలు చూపిస్తుంది. టోటల్ 4:30 నుంచి 4:30 అంటే 12 గంటలు. మిగతా దాంట్లో ఊబర్ మన ఓలా ర్యాపిడోలో చేసినాం కాబట్టి అది టోటల్ ఆల్మోస్ట్ 4 గంటలకి బంద్ చేసినా కానీ సరే 4:30 అనుకుందాం. ఇంటికి వచ్చాం 4:30 అయింది పొద్దున. ఆ పండుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పండుకొని ఇప్పుడు లేచి వచ్చినా మీకు చూసాం వీడియో పెడుతున్నా. టోటల్ చూపిస్తే చూడండి. చూసారా మనకి ఇప్పుడు చూడాల్సింది మీరు అదే చెప్పేది ఎప్పుడు మీకు నా వీడియోలో మీరు చూడాల్సింది ఎర్నింగ్స్ కాదు, కష్టం ఎక్కడెక్కడ తిరిగినా అయింది అనేది. ఎక్కడెక్కడ తిరిగినా ఎట్లా అనిపించింది రాత్రి అనేది షార్ట్స్లో ఉన్నాయి కదా చూడండి సార్ తెలుస్తుంది. టోటల్ మన తర్వాత టోటల్ వచ్చేసి నోట్ ప్యాడ్లో వేసిన గుర్తుంది మళ్ళీ అందుకని. ఇక ఓలాలో 4 రైడ్లు 560 రూపాయలు అయింది. 560 అంటే 500 అనుకోండి ఇలా, ఎందుకంటే అది కమిషన్ పోకముందు చూపించిన పైసలు, కస్టమర్ ఇచ్చిన పైసలు చూపిస్తుంది అందులో. అది కమిషన్ కస్టమర్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఛార్జెస్ పోయిన తర్వాత ఎంతనో చూపిస్తలేదు, అది ఎట్లా తీయాలో అర్థమవుతలేదు అది. సరే మొత్తం మీద అయితే 520 రూపాయలు కస్టమర్లకి వెళ్ళి కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న పైసలు. ర్యాపిడ్లో ఒకటే రైడు 237, ఊబర్లో 9 రైడ్లు 841. టోటల్ వచ్చేసి మనకి 4:30 to 4:30 12 గంటలు కదా, 14 రైడ్లు మొత్తము, అలా 1637. సరే 1637లో 30 రూపాయలు మనకి ఏదైతే ఓలాలో ఉందో ఎక్స్ట్రా అమౌంట్ అది అనుకున్నా కానీ 1600 రూపాయలు అయినట్టు నిన్న 12 గంటలలో 1600 రూపాయలు. తక్కువ ఇంకో 200 కావాలంటే అసలు లెక్క ప్రకారం 150 రూపాయలు గంటకైతే కరెక్టే అని అంటారు మన సీనియర్స్. ఓకే మొత్తం మీద అయితే ఇది నిన్నటి ఎంత డేటు 17వ తారీఖుది, ఇలా 18. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన ఇంకా కొద్దిసేపట్లో సేమ్ అదే 4:30 5 గంటలకు స్టార్ట్ చేస్తా. ఇప్పుడు ఒకసారి ఊబర్ ఆఫీస్కి అయితే పోయి రావాలి, ఊబర్ ఆఫీస్కి పోయి అక్కడి నుంచి అక్కడ స్టార్ట్ చేస్తా. మొత్తం మీద అయితే ఈరోజు ఇది ఇంత కష్టం ఉంటే చూడండి ఒకసారి చూడండి. నిన్న నిజంగా షార్ట్లలో చూడండి ఎక్కడెక్కడ తిరిగినా నిన్న. మొయినాబాద్ ఏమైనా దగ్గర ఉంది అది. ఇక వచ్చేటప్పుడు ఒకటి ఓలాలో పడ్డది కాబట్టి బతికిపోయినా. అసలు ఇంకోటి అది మొయినాబాద్ నుంచి వచ్చేటప్పుడు కూడా హైలైట్ ఉంది అది, చాలా వైరల్ అయింది మన ఇన్స్టాగ్రామ్లో. 4000 నేను అప్పుడు చూసి పొద్దున్న చూసినప్పుడు 4000 మంది చూసిర్రు, మరి ఇప్పుడు ఎంత చూసిరో తెలియదు. వస్తూ వస్తుంటే ఊబర్ పడింది, ఊబర్ను పడితే ఊబర్ ఏది 4 కిలోమీటర్ పికప్లో ఊబర్ పడితే ఊబర్ని క్యాన్సిల్ చేసి దగ్గరికి వచ్చేలోపు మళ్ళీ ఓలా పడ్డది 265 రూపీస్. ఓలా ఊబర్లో 180 160 ఉండే, ఊబర్లో 160 నుంచి ఉండే, ఓలాలో 260 పడ్డదని చెప్పి ఇక ఓలాది క్యాన్సిల్ చేసి ఊబర్ తీసుకొచ్చేసిన. అంతేగా మరి మనకి ఏదైతే పైసలు ఎక్కువ వస్తే అదే ఇస్తాం కదా. కస్టమర్ కూడా అంతే కదా, ఏది తక్కువ ఉంటే ఎవడు ముందు వస్తే వెళ్ళిపోతారు, మనం కూడా అంతే చేయాలి మరి వాళ్ళకు తగ్గట్టు. ఓకే సరే ఏదైనా కానివ్వండి, మొత్తం మీద అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి తొందరగా. Thank you.